హజరత్ సయ్యద్ బుగతాది ఉరుప్ కాలేషా పీర్ మస్తాన్ వలీ బాబా గారు విశ్రాంతి తీసుకునే స్థలం కసుమూరు కొండపైన ఉయ్యాల బండ అంటారు. ఆయన నైట్ పూట వచ్చి విశ్రాంతి తీసుకునే స్థలం ఇది. ఎందుకంటే ఆయన 12 సంవత్సరాలకే జీవ సమాధి అయ్యారు. భూత ప్రేత పిశాచాలు పట్టిన వాళ్ళని ఎవరైనా సరే అతి త్వరగా బాగు చేసి పెట్టంపే దేవుడు, అతి శక్తివంతమైన మస్తాన్ వలీ బాబా గారు, అతి శక్తివంతమైన దేవుడు మస్తాన్ వలీ బాబా గారు. ఈ వీడియోని అందరికి షేర్ చేయండి. ఇట్టాగా దెయ్యాలు భూతాలు పట్టిన వాళ్ళు ఎవరైనా వచ్చి స్వామివారు చెప్పినట్లు విధంగా నడుచుకొని బాగు చేసుకొని ఇంటికి పోండి. ఎందుకంటే మంత్రగాళ్ళకు పెట్టబాకండి, మంత్రతంత్రాలకి చింతకాయలు రాలవు. స్వామివారిని నమ్ముకోండి. ఇట్లాంటి పట్టిన వాళ్ళని వచ్చి బాగు చేసుకొని పోండి. ఇది మటుకు ఉయ్యాల బండ, ఆ స్వామివారు విశ్రాంతి తీసుకునే స్థలం.